Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Our temples dot info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. మనం ఎన్నో ప్రాచీనమైన దేవాలయాలు చూసి ఉంటాం, కానీ ఈరోజు ఈ వీడియోలో చూపించే ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం thorrur గ్రామంలో ఉన్న స్వయంభూ శ్రీ రంగనాయకి సమేత ranganatha swamy ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం హయత్ నగర్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయ ప్రాంగణం చేరుకోగానే మనకు రాళ్ల మధ్యలో ఉన్న కొండ ఒకటి కనిపిస్తుంది. కొండకి ఎదురుగా ధ్వజస్తంభం కనిపిస్తుంది.
మా రంగనాథ. శరణాల నీ పాద పద్మాలు తాకే, శరణాల నీ పాద పద్మాలు తాకే, తను వెల్ల మురిసేము నీ రూపుగాంచి. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. ఏ జన్మదో ఈ పుణ్యము నిన్ను పూజించే ఈ భాగ్యము, నిన్ను పూజించే ఈ భాగ్యము. మా అండగా నీ ఉండగా.
దేవాలయంలోకి ప్రవేశించడానికి చక్కటి మార్గం ఏర్పాటు చేశారు. లోపలికి చేరుకోగానే మనకు రామానుజుల వారి విగ్రహం కనిపిస్తుంది. రామానుజుల వారి విగ్రహం ప్రక్కనే మనకు పన్నెండు మంది ఆళ్వార్లు కనిపిస్తారు. పక్కనే స్వయంభూగా వెలిసిన రంగనాథ స్వామి వారు, వారికి పాదసేవ చేస్తున్న రంగనాయకి అమ్మవారు దర్శనమిస్తారు. పన్నెండు మంది ఆళ్వార్లతో ఎక్కడైతే స్వామివారు మనకి దర్శనమిస్తారో అది మన కంటికి కనిపించే స్వర్గం అని పురాణాలు చెబుతాయి. ఈ ఆలయంలో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు. భక్తులు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటారు.
మిగిలిన ఆలయాల్లో ముక్కోటి ఏకాదశికి మాత్రమే మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ ఆలయంలో ప్రతిరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. భక్తులు లోపలికి చేరుకోగానే స్వామివారి నిజపాద దర్శనం, తరువాత అమ్మవారి దర్శనం, చివరిగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో ప్రతి నెల స్వామివారికి కళ్యాణం చేస్తారు. మరికొన్ని ఆలయ విశేషాలు, పూజా విశేషాల గురించి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శ్రీధరాచార్యుల వారి మాటల్లో విందాం.
జయ రంగనాథ, జయ శ్రీరంగనాథ. అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా thorrur గ్రామంలో శ్రీ రంగనాథ స్వామి వారు స్వయంభూగా వెలిసినటువంటి యొక్క ఆలయం ఇది. పెద్దవాళ్ళు చెప్పేటువంటి దాని ప్రకారం లంకానగరానికి వెళ్ళేటువంటి యొక్క ప్రయాణంలో శ్రీరామచంద్రుల వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించారని చెప్తారు. అటువంటి యొక్క మహిమాన్వితమైనటువంటి యొక్క క్షేత్రం ఇది. పన్నెండు మంది ఆళ్వారులతో స్వయంభూగా స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. వేదం ఏం చెప్తుంది అంటే, తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం అని. అంటే ఈ ఆళ్వారులను నిత్యసూరులు అంటారు. ఈ పన్నెండు మంది ఆళ్వారులతో స్వామి ఎక్కడైతే వెలసి ఉన్నారో అది మన కంటికి కనిపించేటువంటి యొక్క స్వర్గము అని. కాబట్టి మనకున్నటువంటి యొక్క మన కంటికి కనిపించేటువంటి యొక్క స్వర్గం కానీ శ్రీవైకుంఠం కానీ ఏదైనా సరే అది భూమి మీద మనకెక్కడ ఉన్నది అని చెప్పనంటే పన్నెండు మంది ఆళ్వారులతో సేవింపబడేటువంటి యొక్క రంగనాథ స్వామి వారి యొక్క ఆలయం ఇది. ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు. భక్తులుగా మనం ప్రవేశించేటువంటి యొక్క ద్వారం ఉత్తర ద్వారం, సహజమైనటువంటి యొక్క ఉత్తర ద్వారం. ఉత్తర ద్వార దర్శనం దాని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మిగతా ఆలయాలలో ఎప్పుడో ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని గరుడ వాహనం మీద పెట్టి ఆ రోజు మాత్రమే దర్శనం చేయిస్తారు. కానీ ముక్కోటి ఏకాదశి దర్శనం అనేటువంటిది నిజమైనటువంటి యొక్క దర్శనం ఏమిటి అంటే స్వామివారి యొక్క నిజపాద దర్శనం అయితేనే అది నిజమైనటువంటి యొక్క దర్శనం. అట్లా ఇక్కడ ఉత్తర ద్వారంలో నుంచి ప్రవేశించినటువంటి యొక్క భక్తులు స్వామివారి యొక్క నిజపాద దర్శనం చేసుకోగలుగుతారు.
స్వామివారి యొక్క నిజపాద దర్శనం అనేటువంటిది భక్తులు లోపలికి అడుగు పెట్టేటప్పుడే స్వామివారి పాద దర్శనం అవుతుంది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకొస్తే అమ్మవారి దర్శనం అవుతుంది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకొస్తే స్వామివారి దర్శనం అవుతుంది. ఇది శాస్త్రీయంగా స్వామివారిని దర్శించుకోవలసినటువంటి యొక్క పద్ధతి. ఎక్కడైనా సరే ముందు అమ్మవారి దర్శనం, ఆ తర్వాత స్వామి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ విశేషంగా ఏంటి అంటే స్వామివారి పాద దర్శనం ముందు అవుతుంది, ఆ తర్వాత అమ్మవారి దర్శనం, ఆ తర్వాత స్వామివారి దర్శనం అనేటువంటి. ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి ఆదివారం సుదర్శన హోమం జరుగుతుంది ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు. ఎవరైనా సరే ఇందులో పాల్గొనవచ్చు. దీనికేమీ టికెట్ ఇంత కట్టాలనేటువంటిది కూడా ఏం లేదు. వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకున్నటువంటి యొక్క సంతోషాన్ని బట్టి ఎంత అయినా ఇవ్వచ్చు, లేదు హోమానికి సంబంధించినటువంటి యొక్క వస్తువులు ఏమైనా వాళ్ళు తీసుకొని రావచ్చు. ఆ తర్వాత నెలకు ఒకసారి కళ్యాణం జరుగుతుంది. ఈ స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో వారణవాయిరం అనేటువంటి యొక్క కైంకర్యంలో మేము కొబ్బరికాయలు వాడతాం. ఆ కొబ్బరికాయలు వివాహం ఆలస్యమైనటువంటి యొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇస్తాం. అట్లనే వివాహమై సంతానం లేకుండా ఉన్నటువంటి యొక్క దంపతులకు ఇస్తాం. అటువంటి యొక్క ఆ విధంగా కొబ్బరికాయ తీసుకున్నటువంటి వాళ్ళకి వివాహం కావలసినటువంటి వాళ్ళకి ఆరు నెలల్లో ఖచ్చితంగా వివాహం అవుతుంది. అట్లాగే సంతానం లేనటువంటి వారు కొబ్బరికాయ తీసుకున్నటువంటి వారికి సంవత్సరం తిరిగేటప్పటికి వాళ్ళకి సంతానం కలుగుతుంది. రేపు సోమవారం రోజున లక్ష్మీ అమ్మవారి ఆవిర్భావ దినం కాబట్టి ఆ రోజు సాయంత్రం పూట కళ్యాణం ఉంటుంది పూర్ణిమ రోజున. ఆ పూర్ణిమ రోజున జరిగేటువంటి యొక్క కళ్యాణంలో ఇచ్చేటువంటి యొక్క కొబ్బరికాయలు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వారికి కూడా ఇస్తాం. అట్లాగే వివాహం కావలసిన వారికి, సంతానం కావాల్సిన వారికి కూడా కొబ్బరికాయలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కొబ్బరికాయలు కావాల్సినటువంటి వారు ముందుగా ఫోన్ నెంబర్లో నా వారి గోత్రనామాలు పెట్టాలి. అటువంటి వారు ముందుగా పెట్టినటువంటి వారికే ఆ కాయలు ఏర్పాటు చేస్తాం, అవి ఇవ్వడానికి వీలవుతుంది. ఈ కొబ్బరికాయలు కావలసినటువంటి వారు eight six three nine zero double seven five two one ఈ నెంబర్కు వాట్సాప్కి వాళ్ళ గోత్రనామాలన్నీ కూడా పెడితే అవి మేము లిస్ట్ అవుట్ చేసుకుంటాం. ఆ రోజు కళ్యాణంలో కొబ్బరికాయలు అనేటువంటివి ఇస్తాం. ఒకవేళ ఆ రోజు రానే రాకుండా ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు, రావడానికి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు మర్రోజున ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇట్లా కళ్యాణం రోజున మాత్రమే ఈ కొబ్బరికాయలు ఇస్తాం, ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేటువంటిది కాదు. కళ్యాణం రోజు రాలేనటువంటి వాళ్ళు ఆ రోజునో మర్రోజునో ఎప్పుడైనా సరే ఆ వారం లోపల ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. ముందుగా గోత్రనామాలు పంపాలి.
జయ శ్రీ రంగనాథ, జయ జయ శ్రీ రంగనాథ.
చేసేము నీ గానము, ప్రణమిల్లి చేసేము నీ గానము. అపురూపము ఆనందము అవతార పురుషునిగా నిన్ను కొలిచేము, అవతార పురుషునిగా నిన్ను కొలిచేము. నీ నామ స్మరణాన పులకించ పుడమి, నీ నామ స్మరణాన పులకించ పుడమి, పాపాల బ్రోచేటి కరుణాల స్వామి. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ.
ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి పదకొండున్నర వరకు, సాయంత్రం ఆరింటి నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. శనివారం ఉదయం ఆరింటి నుంచి పన్నెండున్నర వరకు, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖ ఆలయాలు దర్శించవచ్చు. శ్రీ రంగనాథ స్వామి దేవాలయం గండి చెరువు, శ్రీ కోహెడ హనుమాన్ దేవాలయం, సంఘీ టెంపుల్, అయ్యప్ప స్వామి దేవాలయం.
శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శరణాల నీ పాద పద్మాలు తాకే, శరణాల నీ పాద పద్మాలు తాకే, తను వెల్ల మురిసేము నీ రూపుగాంచి. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. ఏ జన్మదో ఈ పుణ్యము నిన్ను పూజించే ఈ భాగ్యము, నిన్ను పూజించే ఈ భాగ్యము. మా అండగా నీవుండగా ఇలలో నా వెలిసావు మా దైవము, ఇలలో నా వెలిసావు మా దైవము. పిలిచిన పలికేటి కోదండ రామా, పిలిచిన పలికేటి కోదండ రామా, నిన్ను మేము దర్శించ మా పాండునాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ.
శ్రీదేవిని ఎదలో నిలిపి భూదేవి నేలేటి.